10 స్టార్ రేటింగ్ ఇవ్వనున్నట్లు తెలిపారు. గ్రామీణ క్రీడల నిర్వహణకు ప్రతి జిల్లాకు 3 లక్షల రూపాయలు కేటాయించనున్నట్లు ముఖ్యమంత్రి చెప్పారు. జీఎస్టీ ప్రభావం రాష్ట్ర రెవెన్యూ లోటు బడ్జెట్పై తీవ్ర ప్రభావం చూపించిందని, ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక స్థితి ఆశించిన విధంగా లేదని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడలో మంత్రి ఈరోజు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర విభజన అనంతరం రియల్ ఎస్టేట్ రంగం వేగం పుంజుకోకపోవడంతో రెవెన్యూపై తీవ్ర ప్రభావం చూపిస్తోందని అన్నారు.
కూడా ఇప్పుడు జిఎస్టీ పెట్టిన తర్వాత రెవెన్యూస్ కూడా అంత పెద్దగా అనుకున్నంతగా లేవు. ఇంకా టైం పడుతుంది జిఎస్టీ సెటిల్ అవడానికి. దాదాపు లాస్ట్ టైం బాగానే ఉంది కానీ ఇది మళ్ళీ ఈ ట్రిప్ ఈ 2 months కొద్దిగా డౌన్ఫాల్ నడుస్తుంది కమర్షియల్ ట్యాక్స్ రెవెన్యూ. సెపరేట్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ కూడా పికప్ కాలేదు. అంచేత మెయిన్ రియల్ ఎస్టేట్ ఎప్పుడైతే పికప్ కాలేదో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ కూడా అవి కూడా కలెక్షన్స్ తగ్గిపోయాయి. అంచేత ఒకవైపు రెవెన్యూస్ అనుకున్నటువంటి రెవెన్యూస్ రావడం లేదు, రెండో వైపు లెక్కలో లేనటువంటి బడ్జెట్లో లేనటువంటి ఖర్చు విపరీతంగా పెరిగింది. సో ఇటువంటి ఫ్యాక్టర్స్ వల్ల కొద్దిగా ఎక్కువగా లోన్స్ తీసుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో వేజ్ అండ్ మీన్స్కి వెళ్ళాం, కొన్ని సందర్భాల్లో ఓడి కూడా వెళ్ళేటువంటి సందర్భం వచ్చింది. అంటే అది ఏదేమైనప్పుడు కూడా గవర్నమెంట్ చాలా సిన్సియర్గా ఈ యొక్క ప్రాబ్లం నుంచి బెయిల్అవుట్ చేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రస్తుతానికైతే శాలరీస్ వరకు, పెన్షన్స్ వరకు ఎవరికి కూడా ఒక పైసా కూడా ఆఫ్ చేయకుండా ఎవ్రీ మంత్ వాళ్ళకి ఇస్తున్నాం.
వైద్య విద్యలో మరింత పారదర్శకత తీసుకొచ్చేందుకు ఉద్దేశించిన నేషనల్ మెడికల్ కమిషన్ బిల్లును పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపించాలని నిర్ణయించినట్లు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అనంతకుమార్ తెలిపారు. లోక్సభలో ఈ అంశంపై మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న Medical Council of India MCI స్థానంలో నేషనల్ మెడికల్ కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
The National Medical Commission Bill 2017 इसको स्टैंडिंग कमेटी में भेजने के लिए तैयार है।
వైద్య విద్యా విభాగంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయంటూ పలు ఫిర్యాదులు వస్తుండటంతో ఈ మేరకు సంస్కరణలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ బిల్లుపై మరింత అధ్యయనం చేసేందుకు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపించాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును మరోమారు ప్రవేశపెడతామని తెలిపారు.
सिफारिश किया था, इसलिए मोदी सरकार का मकसद है यानी ये पूरा मेडिकल एजुकेशन सिस्टम को साफ सुथरा करने के लिए ये बिल लाना चाहिए, इसलिए वो बिल हम लाना चाह रहे हैं और बिल हम पेश भी कर रहे थे। तो स्टैंडिंग कमेटी को आप कृपया आदेश दीजिए, यानी बजट सेशन के पहले वो रिपोर्ट दे दे, रिकमेंडेशन दे दे, तो बजट सेशन में हम पारित कर पाए।
మరోవైపు రాజ్యసభలో నేషనల్ మెడికల్ కమిషన్ బిల్లు అంశంపై ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా మాట్లాడుతూ వైద్య వృత్తికి దేశానికి ఈ బిల్లు ఎంతో దోహదపడుతుందన్నారు. వైద్య వృత్తిలో ప్రమాణాలు స్థాయిని పెంచడానికే కొత్త బిల్లు రూపొందించామని చెప్పారు.
लोकसभा में यह बिल पर कंसिडरेशन है, उसमें सारे विषय आएंगे। कल इंडियन मेडिकल एसोसिएशन के साथ मेरी डिटेल में बातचीत हुई थी। कुछ उनके मन में जो भ्रांतियां थी उनको हमने दूर किया है, उनसे बातचीत की है। और मैं यह भी स्पष्ट करना चाहता हूं कि यह मेडिकल प्रोफेशन के लिए और देश के लिए लाभकारी है, इस कारण से यह बिल लाया जा रहा है। और ये सिर्फ, और जहां तक हड़ताल का सवाल है, उनके साथ बातचीत जारी है, उनके बातों को हमने सुना है और हमने अपना भी पक्ष उनके सामने रखा है।
ఇలా ఉండగా జాతీయ వైద్య కమిషన్ బిల్లుకు వ్యతిరేకంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు వైద్యులు ఈ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు రోజువారీ విధులను బహిష్కరించారు. దీంతో పలు ఆసుపత్రుల్లో అవుట్ పేషెంట్ సేవల్ని నిలిపివేశారు. అయితే అత్యవసర వైద్య సేవలు కొనసాగాయి. దేశంలో మహిళా సాధికారత కోసం ఉద్దేశించిన నారీ ఆన్లైన్ పోర్టల్ను కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మేనకా గాంధీ ఈరోజు ఢిల్లీలో ప్రారంభించారు. దీంతో పాటు మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖతో సంప్రదింపులు జరిపేందుకు వీలుగా ప్రభుత్వేతర పౌర సంస్థలకు ఒక వేదిక ఏర్పాటు చేసేందుకు ఈ సంవాద్ అనే పోర్టల్ను కూడా కేంద్ర మంత్రి ఆవిష్కరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఈ ఆన్లైన్ పోర్టల్ ద్వారా సులువుగా తెలుసుకోవచ్చని మేనకా గాంధీ పేర్కొన్నారు. మహిళా సశక్తీకరణకు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని చెప్పారు.
पोर्टल आया है जिसमें सारे के सारे स्कीम्स, चाहे दिल्ली के, चाहे सेंटर के, चाहे केरला के, सब के सब इस एक जगह में हैं और आप एक्सेस कर सकते हैं ताकि आपको पता तो चले कि विधवाओं के लिए क्या होगा, कि स्त्री शक्ति बढ़ाने के लिए क्या है, ट्रेनिंग के लिए क्या है, बैंक कौन सा है, ये सब आपको पता चलेगा।
త్రిపుల్ తలాక్ బిల్లును రాజ్యసభలో రేపు ప్రవేశపెట్టే అవకాశం ఉందని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అనంతకుమార్ తెలిపారు. పార్లమెంటు వెలుపల ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ లోక్సభ గత గురువారం ఈ బిల్లును ఆమోదించిన అనంతరం ప్రతిపక్ష పార్టీల నుంచి కొంత వ్యతిరేకత ఎదురైందని అన్నారు. రాజ్యసభలో ఈ బిల్లు ఆమోదం కోసం కాంగ్రెస్, ఇతర పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నామని పేర్కొన్నారు.
ऑर्डर पास कर चुका है, तो लोकसभा ने इस लॉ को पास कर चुकी है तलाक की बिद्दत से हमारे मुस्लिम बहनों को मुक्ति दिलाने की। और मैं उम्मीद करता हूं राज्यसभा यही करेगी और कांग्रेस से लेकर के सभी पार्टियों से हमारा लगातार बातचीत जारी है और इस ऐतिहासिक बिल को स्मूथ पैसेज के लिए, यानी मुझे लगता है आम सहमति से पारित करने के लिए वो मदद करना चाहिए।
आज पेश होगा
पेश होगा सर आज, कल हो सकता।
బొగ్గు కుంభకోణం కేసులో జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి మధు కోడాకు ఉపశమనం లభించింది. సిబిఐ ప్రత్యేక కోర్టు ఆయనకు విధించిన 3 ఏళ్ల జైలు శిక్ష, 25 లక్షల జరిమానాను ఢిల్లీ హైకోర్టు నిలిపివేసింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల 22వ తేదీకి వాయిదా వేసింది. ఈలోగా ఆయన అప్పీలుపై స్పందించాలని సిబిఐను కోరింది. తదుపరి విచారణ వరకు ఆయనకు తాత్కాలిక బెయిలు మంజూరు చేసిన కోర్టు మధు కోడాను దేశం నుంచి వెళ్లరాదని ఆదేశించింది. జార్ఖండ్లోని బొగ్గు క్షేత్రాల్ని కోల్కతాకు చెందిన Vini iron and steel Udyog limited కు కట్టబెట్టడంలో మధు కోడా అవినీతికి పాల్పడిన కేసులో స్పెషల్ సిబిఐ కోర్టు ఆయనకు 3 ఏళ్ల జైలు, 25 లక్షల రూపాయల జరిమానా విధించిన విషయం తెలిసిందే. దీనిపై మధు కోడా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న హింసాత్మక చర్యలను కాంగ్రెస్ సభ్యురాలు కుమారి షెల్జా ఈరోజు రాజ్యసభ జీరో అవర్లో ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధి, సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో మహిళలపై జరుగుతున్న హింసాత్మక చర్యల పట్ల చైర్మన్ వెంకయ్యనాయుడు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. మీడియా, సినిమాలు, సోషల్ మీడియా నేరాలను అదుపు చేయడంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరారు.
On the disastrous move of closing down 12 out of 17 Government of India presses.
कि आज के दिन जिस तरह से हमारे देश में महिलाओं के प्रति अत्याचार बढ़ता जा रहा है और नेशनल क्राइम रिपोर्ट ब्यूरो ने जो रिकॉर्ड्स ब्यूरो ने जो रिपोर्ट दी है उसमें भी कहा गया है कि दिन प्रतिदिन जो पिछली रिपोर्ट है क्राइम पिछले अरसे में बढ़ रहा है। सो ये हर जगह इस तरह का क्राइम दिन प्रतिदिन बढ़ता जा रहा है। हालांकि ये महिलाओं का नहीं, लेकिन अभी शनिवार को आपने खुद उल्लेख किया चेयर से हमारे अटेंडेंट का अशोक का जिस तरह से हत्या की गई, तो ये दिखा रहा है कि क्राइम किस स्तर पर जा रहा है।
There is every need for a change of mindset also. Media, cinema, and also social media of late, they also have a greater responsibility not to glorify these horrifying incidents and also showing those people as if they have done something great. This is also adding to the problem. I hope that everyone concerned keep it in mind, including the media, cinema, and the social media people also. And we have to think about improving the situation overall. That's the issue.
రుణ ఎగవేతల నిరోధానికి ఉద్దేశించిన దివాళా చట్ట సవరణ 2017 బిల్లును ఈ రోజు రాజ్యసభ ఆమోదించింది. ఈ బిల్లును ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లుపై చర్చ సందర్భంగా అరుణ్ జైట్లీ మాట్లాడుతూ చట్టంలో ఉన్న లొసుగులను తొలగించి రుణ ఎగవేతదారుల ఆట కట్టించడానికే ఈ బిల్లులో సవరణలు ప్రతిపాదించామని తెలిపారు. చట్టాలను ఏకీకృతం చేయడంతో పాటు రుణ లభ్యత, వాటాదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు ఈ బిల్లు ఉపయోగపడుతోందన్నారు.
Models, both kinds of models exist in other parts of the world. Here is a management of a company. They may be guarantors, they may be corporate debtors, they will be people who are in charge of the management. Some may be even accused of having siphoned out money. The company has gone into insolvency. Once the bidding starts, the same promoters come back and wanted to bid again to get the, want to bid again to get the company.
The enacting formula and the title stand part of the bill. Those in favor, please say aye. Those against, please say no. I think the ayes have it, the ayes have it, the ayes have it. The enacting formula and title are adopted. Now Sri Arun Jaitley to move that the bill as amended be passed.
Sir, I move that the bill be passed.
No, bill as amended.
As amended be passed.
Yeah. Now motion moved that the bill as amended be passed. The question is that the bill as amended be passed. Those in favor, please say aye. Those against, please say no.